Hi friends, welcome to my channel. ఎలా ఉన్నారు అందరూ? చాలామంది అంటూ ఉంటారు మా ఇడ్లీలు గట్టిగా వస్తున్నాయి, ఎంత కొలతలుగా వేసినా కూడా గట్టిగానే ఉంటున్నాయి, హోటల్లో ఇడ్లీలాగా సాఫ్ట్గా లేవు అని. ఈరోజు మనం ఇడ్లీలను సాఫ్ట్గా ఫ్లఫీగా ఎలా తయారు చేస్తారో చూద్దాం. ముందుగా ఇడ్లీ బ్యాటర్ని రెడీ చేసుకుందాం. దీనికోసం నేను ఒక గ్లాస్ మినప్పప్పుని తీసుకున్నాను. మినప్పప్పును రెండు మూడు సార్లు బాగా కడిగి ఐదు నుండి ఆరు గంటల వరకు నానబెట్టుకుందాం. ఇప్పుడు ఒక గ్లాస్ మినప్పప్పుకి మనం ఇక్కడ రెండున్నర గ్లాసుల ఇడ్లీ రవ్వను తీసుకుందాం. ఇడ్లీ రవ్వను ఒక రెండు సార్లు కడిగి దీనిని మూడు గంటల వరకు నానబెట్టుకుందాం. ఇప్పుడు ఐదు గంటల తర్వాత మినప్పప్పుని బాగా కడిగి మిక్సీ జారులో వేద్దాం. వీటిలో మరీ ఎక్కువ నీళ్లు వేయకుండా ఈ కన్సిస్టెన్సీలో పిండిని వేసుకుందాం. ఇప్పుడు ఇడ్లీ రవ్వలోని నీళ్లు మొత్తం డ్రై చేసేసి ఈ ఇడ్లీ రవ్వను మినపపిండిని రెండింటిని కలుపుకుందాం. చూడండి, ఈ విధంగా కలుపుకొని ఇప్పుడు దీని మీద మూత వేసి ఇది ఫర్మెంట్ అవ్వడానికి ఒక పది నుండి పదకొండు గంటల వరకు దీన్ని నానబెడదాం. పది గంటలు అవుతుంది. ఇప్పుడు ఇడ్లీ బ్యాటర్ని చూద్దాం రండి. చూడండి, ఇది ఎంత బాగా ఫర్మెంటేషన్ అయిందో. ఇప్పుడు ఇందులో రుచికి తగినంత ఉప్పు వేద్దాం. చిటికెడు వంట సోడాని కూడా వేసి బాగా దీన్ని కలుపుదాం.
ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఇడ్లీ పాత్ర పెట్టి ఇందులో ఒక గ్లాస్ వరకు వాటర్ వేద్దాం. ఇడ్లీ ప్లేట్లను కొంచెం నెయ్యితో కోట్ చేసుకుందాం. ఈ విధంగా చేయడం వల్ల మనకు ఇడ్లీ కింద అంటకుండా ఉండిద్ది. ఇప్పుడు ఇడ్లీ పిండిని ఇందులో వేద్దాం. ఇప్పుడు దీని మీద మూత పెట్టి పది నుండి పదిహేను నిమిషాల లోపే ఇడ్లీలను కుక్ చేసుకుందాం. పదిహేను నిమిషాల కంటే ఎక్కువసేపు కుక్ చేయకండి, ఎందుకంటే ఇడ్లీలు గట్టిగా అయిపోతాయి. పదిహేను నిమిషాలు అయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేద్దాం. స్టవ్ ఆఫ్ చేసిన ఐదు నిమిషాల తర్వాత ఇడ్లీ పాత్ర మూతను ఓపెన్ చేద్దాం. చట్నీ కోసం నేను ఇక్కడ కొన్ని వేరుశనగపప్పు, కొన్ని పుటానీలు, పచ్చి కొబ్బరి, ఐదారు పచ్చిమిర్చిని మిక్సీ జార్లో వేసి గ్రైండ్ చేశాను. ఇప్పుడు ఈ చట్నీని తాలింపు వేద్దాం. చట్నీ రెడీ అయ్యింది. ఇప్పుడు ఇడ్లీ చట్నీను సర్వింగ్ ప్లేట్లో కొద్దిగా నెయ్యి, కొద్దిగా కారపొడి చల్లి సర్వ్ చేద్దాం. చూడండి, ఇడ్లీ ఎంత సాఫ్ట్గా ఫ్లఫీగా ఉందో. మీరు కూడా ఈ కొలతలతో ట్రై చేయండి, చాలా సాఫ్ట్గా వస్తాయి. నేను ఇక్కడ సాంబార్ కూడా చేశాను. దీన్ని వేడి వేడి సాంబార్తో కూడా సర్వ్ చేద్దాం. టేస్ట్ అయితే చాలా బాగుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye bye. Thank you for watching.